This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Special grade deputy collector Lakshminarayana గారిని కలవబోతున్నాము. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నేటి వనపర్తి జిల్లాలో ఒక మారుమూల గ్రామంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను ఒక గురువుగా జీవితాన్ని ప్రారంభించి వేలాది మందికి విద్యాబోధన చేసి తాను ప్రభుత్వంలో అనేక ఉద్యోగాలు చేసి డిప్యూటీ తహసీల్దార్గా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఈరోజు స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ స్థాయికి ఎదిగారు లక్ష్మీనారాయణ గారు. ఆయన స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు లక్ష్మీనారాయణ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు V.Laxminarayana. నేను స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా ల్యాండ్ అక్విజిషన్ ఆఫీసర్ జిహెచ్ఎంసీలో పనిచేస్తున్నాను. నేను ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని వనపర్తి తాలూకా ఖిలాగన్పూర్ మండల్ అప్పారెడ్డిపల్లి గ్రామంలో మరి మారుమూల గ్రామంలో జన్మించడం జరిగింది. మా అమ్మ పేరు మనమ్మ, మా నాన్న పేరు బుచ్చన్న. నాన్న వ్యవసాయము ప్లస్ వడ్రంగము రెండు కూడా చేసేవాడు. పేదరికంలో పుట్టిన నేను అమ్మా నాన్న కష్టపడుతూ ఉంటే వారికి చేదోడు వాదాడుగా ఉండేది. నేను కూడా వ్యవసాయ పనులతో పాటు కార్పెంటరీ కూడా నాకు అన్ని పనులు వచ్చు. అంటే వ్యవసాయ పనిముట్లను చేయడంతో పాటు ఫర్నిచర్ వరకు, ఇండ్ల నిర్మాణం వరకు నాకు పూర్తి స్థాయిలో కార్పెంటరీ పని మా నాయన నేర్పినాడు. నేను పీజీ చదివే వరకు కూడా, అంటే ఎంకామ్ ఎంఫిల్ చేశాను. నేను ఎంకామ్ ఎంఫిల్ చేసేటప్పటికి కూడా నేను వర్క్ అనేది చేయడం అనేది జరిగింది. మరి పూర్తి స్థాయిలో వడ్రంగము ప్లస్ వ్యవసాయం పనులు పని పూర్తి స్థాయిలో నాకు వచ్చు. అంటే మొదటగా మా నాన్న వాళ్ళు నలుగురు, వాళ్ళలో మా నాన్నకు భాగానికి భూమి మరియు ఈ వడ్రంగం చేయడానికి విలేజ్ అప్పారెడ్డిపల్లె విలేజ్, అంటే మొదటగా మామిడిమాడ విలేజ్, ఆ తర్వాత అప్పారెడ్డిపల్లెకి రావడం జరిగింది. మామిడిమాడలోనే నేను విద్యాభ్యాసాన్ని ఒకటో తరగతి నుంచి ప్రారంభించి ఒకటి నుంచి ఏడో తరగతి వరకు మామిడిమాడ యూపీఎస్ పాఠశాలలో చదివినాను. మరి అక్కడ అంటే మా ఇప్పుడు మేము ఉన్నటువంటి అప్పారెడ్డిపల్లె గ్రామానికి అది రెండు కిలోమీటర్ల దూరం. రోజు రెండు కిలోమీటర్లు పోవడం రావడం, నడకతో పోయి వచ్చి చదువుకునేటటువంటి పరిస్థితి. అదే కాకుండా ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కిలాగన్పూర్లోని జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో చదువుకోవడం జరిగింది. ఆ వాటికి కూడా మా ఊరు నుంచి ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు రోజు పోవడం రావడం అనేది జరిగింది. మొత్తం విద్యాభ్యాసం అంతా కూడా టెన్త్ వరకు కూడా మరి పూర్తి స్థాయిలో నడకతోనే విద్య నేర్చుకోవడం అనేది జరిగింది. ఇంటర్మీడియట్ మరి ప్రభుత్వ కళాశాల వనపర్తిలో చదవడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎల్డి డిగ్రీ కళాశాల వనపర్తిలో చదవడం జరిగింది. ఆ తర్వాత నాకు ఎంట్రన్స్ రాసి ఎంకామ్ సీటు ఉస్మానియా యూనివర్సిటీలో రావడం జరిగింది. అక్కడ ఎంకామ్లో జాయిన్ కావడం జరిగింది. నా బ్యాచ్లో మొట్టమొదటి అంటే ఉమ్మడి జిల్లాలో మొట్టమొదట ఉస్మానియా యూనివర్సిటీలో ఎంకామ్ సీట్ వచ్చినటువంటి మొదటి వ్యక్తిగా ఆ రోజు గుర్తింపు వచ్చింది జిల్లా మొత్తం. నేను ఎంకామ్ తర్వాత ఎంఫిల్ కూడా చేశాను. ఎంఫిల్ చేస్తూనే ఆ విధంగా ఎంఫిల్లో జాయిన్ అవుతూ నైన్టీన్ నైంటీ వన్లో వనపర్తి డిగ్రీ కళాశాలలో మా యొక్క గురువు గారు అయినటువంటి నారాయణ రెడ్డి గారు అక్కడ సబ్జెక్టు చెప్పడం కోసం ఎవరు కూడా రావడం లేదు, తర్వాత వచ్చినటువంటి వాళ్ళు తిరిగి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది, కాబట్టి స్టూడెంట్స్కి ఇబ్బంది ఉంది అని చెప్పి నా దగ్గర ఉస్మానియా యూనివర్సిటీకి రావడం జరిగింది. అందుకు ఆయన నన్ను కోరడం జరిగింది, ఆ కళాశాలలో సెప్టెంబర్ నుంచి అయినా కనీసం వారికి ఆరు నెలల పాఠాలు బోధిస్తే వాళ్ళు విద్య పాడు కాకుండా ఉంటుందనేటటువంటి ఆలోచనతో సార్ చెప్తే రే పంతొమ్మిది వందల తొంభై ఒకటి సెప్టెంబర్ ఇరవై ఒకటి నాడు కాలేజీలో జాయిన్ కావడం జరిగింది. నేను చదువుకున్నటువంటి కాలేజీ అంటే నేను బీకామ్ ఏ క్లాస్లో చదువుకున్నానో ఆ క్లాస్లో మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం నేను చదువుకున్న బోర్డు మీద చదువు చెప్పేటటువంటి అవకాశం ఆ రోజు నాకు కలిగింది. మూడు సంవత్సరాలు పనిచేయడం జరిగింది. మూడు సంవత్సరాల్లో దాదాపుగా వెయ్యి మంది విద్యార్థులకు నేను విద్యాబోధన చేశాను. మరి అదేవిధంగా చదువుతూ తర్వాత అంటే ఎంఫిల్ చేస్తూ అక్కడ ఊరి దగ్గర పని చేస్తూ మరి అదేవిధంగా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువజన సంఘం స్థాపించి ఆ యువజన సంఘంగా పనిచేస్తూ తర్వాత అక్కడ ఆ పరిస్థితుల్లో అంటే నేను ఉద్యోగంలోకి రాకముందు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొంటూ ఇవన్నిటినీ చేసుకుంటూ మరి ఎంఫిల్ కంప్లీట్ చేయడం, తర్వాత తొంభై ఒకటి నుంచి డిగ్రీ కాలేజీలో పనిచేస్తూ మూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటగా గ్రూప్ టూ సి అప్పుడున్నటువంటి గ్రూప్ టూ సిలో అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్గా ఎంపిక కాబడినాను. అక్కడ వన్ ఇయర్ మాత్రం పనిచేసిన, ఇప్పుడు ఉన్నటువంటి నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో పనిచేసిన as a assistant statistical officer in M R O office.
తర్వాత నెక్స్ట్
ఆ తర్వాత మళ్ళీ గ్రూప్ టూ ఏ రిజల్ట్ రావడం జరిగింది. అప్పుడు రాసినటువంటి పరిస్థితిలో ఆ తర్వాత గ్రూప్ టూ ఏ రాసినప్పుడు నేను సెలెక్ట్ కావడం, తర్వాత డిప్యూటీ తహసీల్దార్గా ఎంపిక కావడం జరిగింది. మరి ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, నేను పూర్తి స్థాయిలో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాజకీయాలకు వెళ్తున్నప్పుడు మరి ఇప్పుడు ఉన్నటువంటి సిపి గారు అయినటువంటి కమిషనర్ పో ఆఫ్ పోలీస్ హైదరాబాద్ శ్రీనివాస్ రెడ్డి, నేను క్లాస్మేట్స్ని, రూమ్మేట్స్ని. అప్పుడు ఆయన బలవంతంగా అంటే దాదాపుగా హౌస్ అరెస్ట్ చేసి నన్ను చదివించడం, మరి దానివల్ల ఈ ఉద్యోగాన్ని పొందడం అనేది జరిగింది. నిజంగా ఈ సందర్భంగా ఆ మిత్రునికి కూడా పూర్తి స్థాయిలో మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఫస్ట్ పోస్టింగ్ డీటీగా అడ్డాకల్ మండల్లో జాయిన్ అయినాను. అడ్డాకల్ మండల్లో డీటీగా ట్రైనింగ్ అయిపోతూనే అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా నాకు ఇమ్మీడియట్గా సూపరింటెండెంట్ పోస్ట్ కాకుండా తహసీల్దార్ పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓగా అడ్డాకల మండలంలో నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచి నైంటీ ఎయిట్ వరకు అక్కడ పనిచేయడం జరిగింది. నైంటీ సిక్స్ నుంచి నైంటీ ఎయిట్ వరకు నేను అడ్డాకల ఎంఆర్ఓగా పనిచేసిన. నైంటీ ఎయిట్ నుండి టూ థౌజండ్ వన్ వరకు అప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి వనపర్తి డివిజన్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా, తర్వాత ల్యాండ్ రిఫార్మ్స్ డిప్యూటీ తహసీల్దార్గా పనిచేయడం అనేది జరిగింది. ఆ తర్వాత టూ థౌజండ్ వన్లో ప్రమోషన్ వచ్చి మరి అక్కడే గోపాల్పేట మండల్లో ఎంఆర్ఓగా జాయిన్ అయినాను. టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు, ఫోర్ జనవరి వరకు అక్కడ పనిచేసడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్ నుంచి మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ వరకు కూడా నాగర్ కర్నూలు ఎంఆర్ఓగా పనిచేసినాను. ఆ తర్వాత ఎన్ఎస్ఎస్ తహసీల్దార్గా ఒక సంవత్సరం పనిచేసినాను. అంటే మొత్తం టూ థౌజండ్ సిక్స్ వరకు ఎన్ఎస్ఎస్ తహసీల్దార్ నుంచి ఆ తర్వాత మిడ్జిల్ మండల్లో ఎంఆర్ఓగా టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు పనిచేయడం జరిగింది. అక్కడ మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మళ్ళీ కలెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, ఉమ్మడి జిల్లా కలెక్టరేట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా టూ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా టూ థౌజండ్ నైన్ నుంచి లెవెన్ వరకు పనిచేయడం జరిగింది.
మహబూబ్ నగర్.
ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ వరకు ప్రమోషన్ వచ్చే వరకు షాద్నగర్ తహసీల్దార్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ప్రమోషన్ వచ్చినటువంటి సందర్భంలో మొట్టమొదటి పోస్టు ఇక్కడ ఉన్నటువంటి కుత్బుల్లాపూర్, కుత్బుల్లాపూర్ అప్పుడు ఉమ్మడి కుత్బుల్లాపూర్, ఇప్పుడు మూడు మండలాలు అయింది. ఉమ్మడి కుత్బుల్లాపూర్కు డిప్యూటీ కలెక్టర్ కమ్ తహసీల్దార్ పోస్ట్ ఉండేది. అప్పుడు అక్కడ జాయిన్ కావడం జరిగింది. అది టూ థౌజండ్ ఫోర్టీన్ జనవరి వరకు అక్కడ జూన్ వరకు పనిచేయడం జరిగింది. మరి కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత నేను అక్కడ నుంచి బదిలీ అయ్యి ఆ తర్వాత భూభారతి డిప్యూటీ కలెక్టర్గా వెళ్ళడం జరిగింది. ఒక ఎనిమిది నెలలు అక్కడ పనిచేసిన తర్వాత అప్పుడు ఆ జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి టీకే శ్రీదేవి గారు నన్ను అక్కడ ఆ సేవలు అవసరం ఉన్నాయని చెప్పి అక్కడ ఉమ్మడి జిల్లాలో జడిపి సీఈఓగా పనిచేయమని చెప్పి మేడం అడగడం జరిగింది. అడిగిన వెంబడే నేను అంగీకరిస్తే మేడం రికమెండ్ చేస్తూ మహబూబ్ నగర్ సీఈఓ జడిపిగా రెండు వేల పదహైదు నుంచి పద్దెనిమిది వరకు కూడా అక్కడ సీఈఓ జడిపి గా పనిచేయడం జరిగింది. ఆ సందర్భంలోనే మరి ఆర్డీఓ మహబూబ్ నగర్ కూడా అక్కడ వేకెంట్ ఉండడం, కొంతకాలం ఇన్ఛార్జిగా చేయడం, ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్ నుంచి అక్కడ ఆర్డీఓ మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఆర్డీఓ మహబూబ్ నగర్ చేయడం జరిగింది. అంటే అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్ నగర్ డివిజను పంతొమ్మిది మండలాలు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై నాలుగు మండలాలు అయినాయి. అది రెండు జిల్లాలుగా కూడా అయింది. మరి అక్కడ పనిచేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్కు ముందు నేను అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కావడం, ట్రాన్స్ఫర్ అయినటువంటి నేను ఇక్కడ కమిషనర్ ఆఫ్ సర్వే ఆ డిపార్ట్మెంట్లో జాయింట్ డైరెక్టర్ భూభారతిగా మళ్ళీ జాయిన్ కావడం జరిగింది. అక్కడ జాయిన్ అయినటువంటి ఎయిట్ మంత్స్ తర్వాత తిరిగి నేను పెద్దపల్లి జిల్లా అడిషనల్ కలెక్టర్గా, అంటే జేసీ, అప్పుడు జేసీ పోస్ట్ ఉండే, జేసీగా అక్కడ జాయిన్ కావడం అనేది జరిగింది. అక్కడ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ లాస్ట్ దాకా, అంటే దాదాపుగా నాలుగు సంవత్సరాలు అక్కడ పెద్దపల్లి జిల్లాలో అడిషనల్ కలెక్టర్గా, రెవెన్యూ అడిషనల్ కలెక్టర్గా పనిచేయడం అనేది జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్ ట్రాన్స్ఫర్స్ వచ్చినాయి. ఆ ఎలక్షన్ ట్రాన్స్ఫర్లో భాగంగా ఈ పోస్ట్లో జిహెచ్ఎంసీకి రావడం అనేది జరిగింది. అంటే నేను మొదట్లో మొట్టమొదట నేను పూర్తిగా రాజకీయ నేపథ్యం ఉంది, తర్వాత మొదటి నుంచి స్టూడెంట్ లైఫ్ నుంచి కూడా రాజకీయాలు చేస్తూ అటువైపు ఆలోచించాను, కానీ ఇక్కడ ఉద్యోగం వైపు ఆలోచించలేదు. ఒకసారి ఉద్యోగం వచ్చిన తర్వాత డెఫినెట్గా ఈ పోస్ట్ వస్తుందని, అంటే ఇక్కడ దాకా చేరుకుంటామనేది ఆటోమేటిక్గా తెలిసింది. తర్వాత నేను ప్రజా జీవితానికి సంబంధించి అక్కడ పనిచేయాలనుకున్నా కానీ ఇక్కడ కూడా ప్రజలతో పనిచేసే ప్రజా సమస్యలను పరిష్కరించేటటువంటి ఉద్యోగం రావడం నిజంగా నా జీవితానికి తృప్తినివ్వడం అనేది జరిగింది. అంటే revenue department it's a mother of department. అంటే మొత్తం అంటే క్షేత్రస్థాయిలో మీరు చూసుకున్నట్టయితే ప్రజలకు, పేదవాడికి ఏ కష్టం వచ్చినా ఇమ్మీడియట్గా జ్ఞాపకం వచ్చేది అక్కడ ఉండేటటువంటి రెవెన్యూ ఆఫీసు, తహసీల్దార్. వారు ఏ ఆ సమస్య ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిందా కాదా అని కూడా వాళ్ళు చూడకుండా ఇమ్మీడియట్గా తహసీల్దార్ గారిని అప్రోచ్ కావడం అనేది జరుగుతుంది. తహసీల్దారు ప్రజల పక్షాన ఉండేటటువంటి తహసీల్దార్ అయితే అన్ని మండల్లో ఉండేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లను కూడా కోఆర్డినేషన్ చేసుకొని ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించేటటువంటి అవకాశం ఉంది. అటువంటివి సంఘటనలు నా జీవితంలో కోకొల్లలుగా చేయడం జరిగింది. నేను ఏ డిపార్ట్మెంటు అంటే ఎక్కడ పని చేసినా అక్కడ పూర్తి స్థాయిలో ప్రజల యొక్క వినతులు తీసుకోవడం, ప్రజా సమస్యలను పరిష్కరించుకోవడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఉండేటటువంటి ఈ పోస్టు ఏంటంటే ఈ ప్రజా అవసరాల కోసం నిర్మించేటటువంటి ఈ ఫ్లైఓవర్స్ కానీ, తర్వాత రోడ్స్ కానీ, తర్వాత ఇతరతర ప్రజా అవసరాల కోసం నిర్మించేటటువంటి భవనాల కోసం కానీ ఇక్కడ ల్యాండ్ అక్విజిషన్ అనేది చేయడం జరుగుతుంది. జిహెచ్ఎంసీ పరిధిలో ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది. రోడ్డు వెడల్పుకు సంబంధించి, తర్వాత మా మామూలుగా అంతకుముందు అయితే మెట్రో రైలుకు సంబంధించి కూడా ఈ డిపార్ట్మెంట్ నుంచి సేకరించడం అనేది జరిగింది. భార్య పేరు శ్రీదేవి, ఆమె ఇప్పుడు ఎస్జిటిగా పనిచేస్తున్నారు. ఇక్కడే మా పుప్పాలగూడలో ఎస్జిటిగా పనిచేస్తున్నారు. నాకు ఇద్దరు కుమారులు. పెద్ద అబ్బాయి వి అభినవ్, అతను సివిల్స్ ప్రిపేర్ కావడం. రెండో అబ్బాయి ఎంఎస్ డల్లాస్లో చేస్తున్నారు, యుఎస్ఏలోని డల్లాస్లో ఎంఎస్ పూర్తి చేసి అక్కడ ఎంఎస్ పూర్తి చేయడంతో పాటుగా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ అమెరికన్ ఎయిర్లైన్స్లో సీనియర్ డెవలపర్గా పనిచేస్తుంది. ఆయన పేరు వి అభిలాష్. నేను నా విజయాలన్నీ కూడా సమాజం కోసం చేసినవన్నీ కూడా సమాజానికి అంకితం.